Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా మనకు చూసారా, వాతావరణం అయితే 4 రోజుల నుంచి వరుసగా తుఫానేనండి. పడడం తగ్గడం కింద ఉంది. కానీ ఈ రోజైతే ఉదయం 5 గంటల నుంచే మొదలు పెట్టేసిందండి మాకైతే. ఇంకా వర్షం చూసారా, అలా నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఈ వర్షంలోనే ఇంకా ఇవాళ సండే కదండి, ఇంక మా బావ అయితే ఇవాళ ఖాళీగా ఉంటాడు కదా, ఇంక మార్కెట్కి కూడా వెళ్ళాము. ఈ వర్షంలో మార్కెట్కి వెళ్ళి అక్కడ చిన్న క్లిప్ కూడా తీయలేకపోయాము. అంటే అంత పెద్ద వర్షం అయితే అక్కడికి వెళ్ళాక ఎక్కువైపోయిందండి. ఇంకా మాతో పాటు తోక అయితే తన్మయ్య వచ్చాడు. ఇంకా వాడు వస్తే తెలుసు కదండి, ఇంకా వాడు కూడా తడిచిపోతాడేమో. వాడు చక్కగా రెయిన్ కోట్ వేసుకొని వచ్చాడులేండి. మేమైతే మటుకు బాగా తడిచిపోయాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా పెద్దదైపోయిందండి వర్షం. ఇంక ఈ లోపు అయితే మా బావకి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే కొంచెం రొయ్యలు అయితే ఇచ్చారండి. చిన్న చిట్టు రొయ్యలు అయితే ఇచ్చారు. ఇంక మేము మార్కెట్లోనైతే అసలు పాపం రైతులు కాస్త చూసి చాలా బాధ అనిపించిందండి. ఇంకా ఫుల్గా పాపం ఆకుకూరలన్నీ తడిసిపోయి, ఆనపకాయలు అవన్నీ నానిపోయి, అసలు ఎలా అంటే మార్కెట్ అలా ఉంది, చాలా దారుణంగా ఉంది. అంత చిన్న క్లిప్ తప్ప నేను అస్సలు తీయలేకపోయాను. ఇంక ఇంటికైతే ఫుల్ తడిచిపోయి వచ్చాం. సెల్ ఎక్కడ తడిసిపోద్దో అని చాలా భయపడ్డానండి. సెల్ని జాగ్రత్తగా కాపాడుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే ఇంకా సండే కదండి, అప్పటికే శాంతి వచ్చేసి షాప్ తీసేసింది. ఇంకా తీయగానే నేనైతే మటుకు ఈ రొయ్యలు నిన్న రిఫ్రిజిలో అయితే పెట్టేసాం కదండి, వాళ్ళ అమ్మగారు వైజాగ్ నుంచి పంపించారంట ఆయించి. ఇంకా అన్నయ్య కొంచెం పట్టుకెళ్ళు, పిల్లలకు వండి పెడుతుంది కదా వదిన, హాస్టల్కి కూడా పాపకు పంపిస్తుంది కదా అనేసి ఏంచి చెప్పిందండి. ఇంకా సరే అమ్మ అని మా బావ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అందువల్ల ఈ రోజైతే మేము కాయగూరలే తెచ్చాం కానీ బజార్ అయితే ఏమీ కొనలేదండి. ఇంకా నేను ఇంటికి రాగానే గబగబా ముందైతే మిక్సీకి అయితే ముద్ద వేసేసుకున్నానండి, ఉల్లి ముద్ద. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు పొడుగ్గా చీలికల కింద కోసి బాగా కరివేపాకు అయితే నూనెలో వేయించుకున్నాక ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసానండి. ఇది రొయ్యలు ఇగురు చాలా బాగుంటుందండి. అసలు చారు పెట్టుకుంటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంక ఈ లోపు మా బావ అయితే కొంచెం కాఫీ పెట్టు అన్నాడు. ఇంకా నేను పక్కనైతే కాఫీ కూడా కలిపేయడానికి రెడీ చేశానండి. ఇంకా మిక్సీలోకి ఏంటంటే వేసుకున్నానో మీకు ఒక్కసారి చెప్తాను డీటెయిల్గా, ఒక్కసారి అయితే ఆలకించండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక అర కేజీ రొయ్యల్లా ఉన్నాయండి ఇవి. మినిమం అర కేజీ రొయ్యలకైతే ఒక 2 పెద్దవి అయితే 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక అల్లం ముక్క, ఒక 10 రెబ్బలు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసానండి. ఒక చెంచాడు జీలకర్ర, ఇంకా 2 ఇంకా గరం మసాలా అయితే మా ఇంట్లో నిండుకుంది, గరం మసాలా అయితే లేదు. అందువల్ల ఏం చేశానంటే 2 యాలకులు 4, ఒక లవంగం మొగ్గ, అదేంటి చెక్క, ఇవి కూడా మొత్తం గరం మసాలా సరుకులు కూడా ఈ ముద్దలోనే వేయించానండి. ఎందుకంటే గరం మసాలా అయితే వేయించుకోవాలి, గరం మసాలా అయితే లేదు ఇంట్లో. ఇంకా అందువల్ల ఈ ముద్దలోనే మొత్తం వేయించేసాను. ఇంకా చక్కగా ఆ ఆనియన్స్ ఎర్రగా అయితే వేగిపోవాలండి. మరీ ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మన రొయ్యల కూర తీపి వచ్చేస్తుందండి. అందువల్ల కొంచెం స్పైసీగా ఉంటేనే కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
చక్కగా అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ మనం బాగా వేయించుకున్నాక ఈ ముద్ద అంతా కూడా వేయించుకోవాలండి. ఆ ముద్ద అంతా అసలు చాలా కొంచెం అయిపోద్దండి వేయించేసరికి. కానీ ఇట్లా కానీ ట్రై చేస్తే మీకు ఇంకా చారు కూడా అవసరం లేదండి. గ్రేవీతో కొంచెం కూరతో ఎక్కువ అన్నం కలుపుకొని తినేయచ్చు, అట్లా ఉంటుంది. ఇంకా వర్షినికి అయితే చిట్రైలు కూర అయితే చాలా ఇష్టమండి. ఇంకా నాకైతే కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది, అందువల్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా నాకు మరి షాప్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకంతా గాబరా గాబరాగా అయితే కూర అయితే చేసేసానండి. ఓ పక్క బయట వర్షం విపరీతంగా ఉందండి, వర్షం అయితే అస్సలు తగ్గలేదు. మా బావ కూడా మళ్ళీ షోరూమ్కి వెళ్ళిపోవాలన్నాడు. సరే అని మా బావ అయితే షోరూమ్కి అయితే వెళ్ళిపోయాడండి, మధ్యాహ్నం భోజనానికి వస్తానని. ఇంకా నేనైతే ఈ కూర గబగబా వండేసి ఒక పక్క కుక్కర్ అయితే పెట్టేశానండి, రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మనం ఆ ముద్ద వేయించాం కదండి, ముద్ద వేసినప్పుడే ఒక అర చెంచా పసుపు, 2 చెంచాలు కారం, తగినంత ఉప్పు వేసుకొని మనం ఇంకా గరం మసాలా అన్నీ వేసేసాం కాబట్టి ఇంక ఈ ముద్దలో అయితే వేయించాం అనుకోండి, చక్కగా ముద్దతో పాటు ఈ కారం అవి కూడా పచ్చివాసన లేకుండా మంచిగా వేగుతుందండి. ఇది మనం ఇలా వేగించినప్పుడు ఏం చేయాలంటే ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఆయిల్ పైకి తేలేలాగా చక్కగా వేగుతుంది. అందులో ఈ కళాయి అయితే చాలా దలసరిగా ఉంటుందండి, ఇంకా అస్సలు అడుగంటకుండా చాలా బాగా అయితే వేగుతుంది. ఇంక నాకు పక్క చూస్తే టైం అయిపోతుందో, పక్క వర్షం అయితే అస్సలు తగ్గలేదండి. మాకే ఇలా ఉందో లేదా మిగతా చోట్ల ఎలా ఉందో కానీ తెలియదు, కానీ ఎంత ఎండైనా భరించగలం కానివ్వండి, వర్షానికైతే ఇటు బయటికి వెళ్ళలేము, అటు ఎక్కడికి వెళ్ళినా తడిసిపోతూ ఉంటామండి, అలా ఉంటుంది. ఇంకా నేనైతే మటుకు ఈ ముద్ద బాగా దగ్గరికి అయ్యిందండి. ఈ ముద్ద ఇంకా కొంచెం ఉంటే ఇంకా ఎగిరిపోద్ది కదా. ఈ టైంలో అయితే మనం ఆ రొయ్యలు చూసారా, మా వదిన వాళ్ళ అమ్మగారు వాళ్ళైతే ఇందులోని ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి చక్కగా ఆయించి ఇచ్చారండి. చాలా చిట్టు రొయ్యలు అండి, భలేగా ఉన్నాయండి అసలు రొయ్యలు అయితే. కానీ నేను తిన్ను ఎక్కువ, రొయ్యలు నాకు పడదండి, అందువల్ల దగ్గర దగ్గర అర కేజీ పైన ఉంటాయండి అంత బాక్స్తో అయితే ఇచ్చింది వదిన. అవైతే నేను ఫ్రిడ్జ్లో అయితే అలా పెట్టేశాను. ఇంకా అవి ఒక గంట ముందైతే తీసి బయట పెట్టుకున్నానండి. ఇంక ఈ ముద్దతో పాటు వాటర్ అస్సలు వేయకుండా మనం రొయ్యలను అయితే బాగా వేపుకోవాలి. కొంచెం చూసారా, కాజు కూడా కొంచెం వేసాను, ఇంట్లో అయితే కొంచెం కాజు ఉందండి, ఇంకా అందువల్ల అయితే నేను కొంచెం జీడిపప్పు కూడా వేయించి బాగా దగ్గరికి రోస్ట్గా అయితే వేయించుకోవాలండి. నేను కొత్తిమీర వేయడం అయితే ఇందులో మర్చిపోయానండి, నేను తర్వాత వేసాను. నేను అదే అనుకున్నాను, అయ్యో కొత్తిమీర వేయలేదు, మార్కెట్ నుంచి తెచ్చాము కదా అనుకున్నాను. ఈ వర్షానికి ఏంటంటే మార్కెట్లో ఫుల్గా తడిచిపోయామండి నేను, బావ, తన్మయిని. తన్మయ్యకి ఏంటంటే రెయిన్ కోట్ ఉండడం వల్ల తన్మయ్ సేవ్ అయ్యాడు. మేమిద్దరం అయితే ఫుల్ నానిపోయాము. ఇంక ఇంటికి వచ్చాక ఎలా అంటే అలా అయిపోయాము. కాయగూరలు ఇంకా పక్కకు పెట్టేసి ఇంకా అవి కనీసం సద్దైనా సద్దలేదు. ఇంకా మళ్ళీ మా వంట పని, ఇంకా షాప్కి వెళ్ళడం ఇవన్నీ కదండి. ఫస్ట్ టైం అండి నేను తీసిన వీడియో ఫస్ట్ టైము వెంటనే అప్లోడ్ చేయడం, వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేయడానికి నాకు కొంచెం టైం అయితే కుదిరింది. ఎందుకంటే షాప్ దగ్గర కరెంట్ అయితే లేదండి. శాంతి అయితే ఫోన్ చేసింది కరెంట్ లేదక్క అని. ఇంకెందుకు ఒక 10 నిమిషాలు అక్కడికి వెళ్ళి కూర్చుని కంట ఇక్కడ మనం వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే ఈరోజు త్వరగా అప్లోడ్ చేద్దాము అనేసి అయితే మంచి డెసిషన్ అయితే తీసుకున్నాను. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా డైలీ వీడియోస్ మీకు అప్లోడ్ చేయాలా ఏంటి, అసలు ఏ రకమైన వీడియోలు అప్లోడ్ చేయాలి, నా డైలీ రొటీన్ అప్లోడ్ చేయాలా, మీరు కొంచెం చెప్పండి ప్లీజ్. ఈ వీడియో కనుక నచ్చితే మీ మంచి చేత్తో ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మన లైవ్ ఇంకొంచెం, మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుందండి. ఈ మధ్యన ఏంటోనండి వంగ లైవ్ చేయడం వల్ల లైవ్ లైవ్ అని వచ్చేస్తుంది వీడియోలో కూడా. ఇంకా చూసారా ముద్దంతా రొయ్యలకైతే బాగా పట్టిందండి. ఇంకా సూపర్గా ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చెక్ చేసుకోవాలండి, అన్నీ సరిపోయా లేదా అని చెక్ చేసుకున్నాక మంచిగా అయితే మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక గ్లాసున్నర వాటర్ కానీ వేసుకున్నాం అనుకోండి, ఈ రొయ్యలకి మసాలా ముద్ద అంతా లోపలికి ఇంకుతుందండి. లేదంటే రొయ్య చప్ప చప్పగా ఉంటుంది అన్నమాట. అందువల్ల ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్గా ఉడుకుతుంది అన్నమాట ఇది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా అసలు నాకైతే చాలా తక్కువ మిగిలిందండి, ఎందుకంటే అప్పుడే భాగాలు కూడా చేసేసాను. వర్షినికి ఒక బాక్సు, ఇంకా అమ్మ వాళ్ళకి కొంచెం కూర, తను కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే కదండి ఉంటాడు సండే, ఇంకా వాళ్ళకి శాంతి వాళ్ళ అబ్బాయికి కొంచెం, ఇంకా అట్లా తీసేటప్పటికి <laughs> కూర అయితే వాళ్ళకి పంచేసానండి. ఎందుకంటే నాకు ఎక్కువ పడదు, కొంచెమే మా బావకు తీసి ఉంచాను. ఇంకా అట్లాగా భాగాలు అయితే చేసేసాను కూర అప్పుడే. ఇంకా మాకు రైస్ ఉంది కదా, మా బావ అయితే చారు పెట్టమన్నాడు. నేనైతే ఈ కూర అయ్యాక అప్పుడు చారు అయితే పెట్టాను. నా వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా పక్కన చూసారా కాఫీ కూడా కలిపేసుకున్నానండి. బావకైతే కాఫీ కలిపేసి ఇచ్చేస్తే, ఇంక ఇలాంటి క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు అందరూ అడిగేది కాఫీయే కదండి. అట్లా మంచి కాఫీ తాగుతూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా నేను ఈ లోపు అయితే బయటికి కూడా వెళ్ళొచ్చేస్తాను. అంటే స్టవ్ వంట పని అయ్యాకే నేను బయటకైతే వెళ్తానండి. ఇంకా ఆ పని కూడా కంప్లీట్ అయిపోతే ఒక పని అయిపోయినట్టే. ఇంకా కూర అయితే మటుకు చాలా బాగా దగ్గరికి ఎగిరిందండి. ఇంకా కొంచెం ఎగరాలి, ఇంకా కొంచెం దగ్గరికి ఎగిరితే ఆయిలీగా తేలి అసలు సూపర్గా ఉంటుందండి కూర అయితే. అలా అయితే షాప్లో ఫుల్ వర్క్ ఉందండి. ఒక్కలవే ఉన్నాయి. 6 డ్రెస్సులు అయితే ఇచ్చారు. వాళ్ళు వేరే క్యాంప్ అయితే వెళ్తున్నారంట. వదిన మరదళ్ళు ఇద్దరు 3 డ్రెస్సులు అయితే ఇచ్చారు. అర్జెంట్ డ్రెస్సులు అయితే అవి కటింగ్ చేయాలండి. అవి వినాయక చవితి రోజుకో ఎప్పటికో వాళ్ళకి అర్జెంటు శాంతి అయితే రాసింది. లైనింగ్లు అయితే నిన్న తెచ్చేసిందండి. ఇంకా అవి కూడా అర్జెంట్ వర్క్ అయితే ఉంది. ఇంకా కూర అంతా చూసారా మంచి గ్రేవీగా రెడీ అయిపోయింది. ఇట్లా దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇంకా చూసారా అసలు వాటరీ లేకుంటే ఇట్లా దగ్గరగా అయిపోతే ఇంకా మనం కూర అయితే ఆఫ్ చేసేసుకోవడం. ఈ టైంలో కొత్తిమీర చల్లుకుంటే ఉంటుందండి. అబ్బా సూపర్గా అయితే కుదిరిందండి కూర. నేను తినకూడదు కానీ కొంచెం టేస్ట్ అయితే చేసేసాను. ఇంకా మనం మూత పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ స్వాతి సిస్టర్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మంచిగా ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.